యంగ్ టైగర్ ఎన్టీఆర్ హీరోగా, బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్గా డైరెక్టర్ కొరటాల శివ తెరకెక్కించిన తాజా సినిమా దేవర. శుక్రవారం థియేటర్లో విడుదలైన ఈ విషయం అద్భుతమైనటువంటి టాక్ సంపాదించుకుంది. దాదాపు 6 ఏళ్ల తర్వాత యంగ్ టైగర్ ఎన్టీఆర్ సోలోగా ఫ్యాన్స్ ముందుకు వచ్చిన సినిమా. విడుదలైన ఫస్ట్ షో నుంచి పాజిటివ్ టాక్ అందుకున్న ఈ మూవీ బాక్సాఫీస్ను షేక్ చేసే కలెక్షన్లు రాబట్టింది. Action episodes, interval scenes, climax 20 నిమిషాలు అదిరిపోయాయని ఫ్యాన్స్ రివ్యూలు కూడా ఇస్తున్నారు. సినిమాలో ఎన్టీఆర్ నట విశ్వరూపం, డైరెక్టర్ కొరటాల శివ డైరెక్షన్ అదిరిపోయిందని ప్రశంసలు వస్తున్నాయి. దేవరా హిట్ అంటూ నెట్టింట సంబరాలు చేసుకుంటున్నారు. అయితే దేవరా తొలి రోజు బాక్సాఫీస్ దగ్గర అదిరిపోయే ఓపెనింగ్ సాధించింది. మేకర్స్ అఫీషియల్గా ప్రకటించారు. 172 కోట్లు వరల్డ్ వైడ్గా ఈ సినిమా తీసుకువచ్చింది తొలి రోజు కలెక్షన్స్. ఇప్పటికే కల్కి సినిమా 191 కోట్ల రూపాయలు తీసుకొచ్చింది తొలి రోజు. దేవరా సెకండ్ హైయెస్ట్ వసూళ్ల సినిమాగా నిలిచింది. ఫస్ట్ కల్కి 191 కోట్లతో రికార్డుగా ఉంటే 172 కోట్లతో దేవరా రెండో సినిమాగా వసూళ్ల పరంగా రికార్డు నమోదు చేసింది. ఫస్ట్ డే దేవరకు ప్రపంచవ్యాప్తంగా 172 కోట్లు వసూళ్లు వచ్చాయి. ఇండియాలో అన్ని భాషల్లో కలిపి 100 కోట్లు అందుకుంది. తెలుగు రాష్ట్రాల్లో భారీ వసూళ్లు వచ్చాయి. ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే 70 కోట్లు వచ్చాయి. ఇతర భాషల్లో హిందీ కలిపి 12 కోట్లు, అలాగే కన్నడ 5 కోట్లు, తమిళ్ 4 కోట్లు, మలయాళం 3.5 కోట్లు వచ్చినట్టు తెలుస్తోంది. హై వోల్టేజ్ యాక్షన్తో రూపొందించిన దేవరా సినిమాకు రాత్రి 1 గంటకు ప్రదర్శించిన షోల విషయంలోనే ఫ్యాన్స్ ఎంతో ఉత్సాహం చూపించారు. ముఖ్యంగా నైజాం ఏరియాలో జూనియర్ ఎన్టీఆర్ సినిమాలన్నింటిలో కూడా హయ్యెస్ట్ వసూళ్లు తీసుకువచ్చింది నైజాంలో దేవరా సినిమా. మంచి రెస్పాన్స్ సంపాదించింది. ఏకంగా 2.36 కోట్ల గ్రాస్ వసూళ్లు తీసుకువచ్చిందంటే ఇక్కడ ఎంతలా సినిమా ఆడిందో అర్థం చేసుకోవచ్చు. తెలుగు చిత్ర పరిశ్రమలో గతంలో కూడా చాలా సినిమాలకు రాత్రి 1 గంటకు బెనిఫిట్ షోలు ప్రదర్శితమయ్యాయి. అయితే దేవర మాత్రం ఆ రికార్డులన్నీ దాటేసింది. ఆల్ టైమ్ రికార్డు నమోదు చేసింది. ప్రభాస్ సలార్ సీజ్ ఫైర్ 1,65,00,000 తీసుకువస్తే త్రిబుల్ ఆర్ 1,48,00,000 తీసుకొచ్చింది. ఈ రెండు సినిమాలు కూడా బీట్ చేసింది. సుమారు 2,36,00,000 తీసుకొచ్చింది దేవరా సినిమా. ఇది ఒక కొత్త చరిత్రను చెప్తూ ఉన్నారు నైజాంలోని.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.